Annamayya జిల్లా కలికిరి వైసీపీ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి టీడీపీలో చేరారు. ఆ పార్టీ జాతీయ నేత కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ సమక్షంలో రెండు వేల మందితో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు నారా లోకేష్. మరోవైపు కలికిరి చేరుకున్న నారా లోకేష్ పాదయాత్రకు జనాలు నీరాజనాలు పట్టారు. యువగళం యాత్ర పట్టణానికి చేరుకున్న సందర్భంగా జన సముద్రంగా మారింది. నల్లారి కుటుంబంతో ఉన్న సంబంధాలు మరవలేనివని పార్టీలో చేరిన సర్పంచ్ ప్రతాప్ రెడ్డి వ్యాఖ్యానించారు.
మా తండ్రి గారు ముప్పై ఏళ్ళు పోరాడినా, నలభై ఏళ్ళు పోరాడినా నల్లారి కుటుంబంతో కలుసుకుంటామంటే వాళ్ళ కడుపు అయిపోయింది. నీకు పట్టదు కదా, కిషోర్ కుమార్ రెడ్డి నిన్ను బయట దోస్తాడు కదా అంటే మీరు నలభై ఏళ్ళు పడుకొని ఏం చేసినా బేకారు కూడా కూడా మర్యాద లేని ఏ రాజకీయ నాయకులు నేను ఉండను, నీకు తెలుసు. నేను ఒక్క రూపాయి ఏ పొద్దు ఆశించిన ఏ ఏ నాయకుడు వినండి, నా తమ్ముడు నా తమ్ముడు ఉదయ్ కుమార్ రెడ్డి పార్టీ నిలబెట్టాడు. చనిపోతే కనీసం ఇంగిత జ్ఞానం లేదు నీకు. నా తమ్ముడు ఉదయ్ కుమార్ ఉద్యోగం చేస్తా ఉంటే లక్షల కోట్లు పోగొడితే ఈ చింతల రామచారికి ఇగ్గితం లేదు. నీతి లేనివాడు చింతల రామచారి. కనీసం మా తమ్ముడు చనిపోయేటప్పుడు పిలిచి చెప్పినాడు, మా అన్నకన్నా.